నమస్తే, welcome to iNews. కక్షలు, కార్పణ్యాలు, పగలు, ప్రతీకారాలు, తిట్లు, శాపనార్థాలు, అవమానాలు, అవహేళనలు, దాడులు, ప్రతిదాడులు, ఇవి నిన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంపై కనిపించిన దృశ్యాలు. కానీ ఇప్పుడంతా రివర్స్ అయ్యింది. ఏపీ అసెంబ్లీని కౌరవ సభగా మార్చారని, దీన్ని గౌరవ సభగా మారుస్తానని చెప్పినట్లే ముఖ్యమంత్రి చంద్రబాబు అడుగడుగునా పెద్దరికం ప్రదర్శించారు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పట్ల చంద్రబాబు ఎంతో ఔదార్యం ప్రదర్శించారు. జగన్ గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా వ్యవహరించారు. సీఎంగా ఉన్నప్పుడు పొందిన గౌరవాలన్నీ కొనసాగేలా చర్యలు తీసుకున్నారు. ప్రోటోకాల్ నిబంధనలు కూడా పక్కన పెట్టి మరీ జగన్ పట్ల చంద్రబాబు ప్రదర్శించిన పెద్దరికం ఏపీ పాలిటిక్స్ తీరు తెన్నెలనే మారుస్తాయన్న కమెంట్స్ వినిపిస్తున్నాయి.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఓటమిని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడం ఆయనను తీవ్రంగా బాధిస్తోంది. ఈ నేపథ్యంలో కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా అసెంబ్లీకి వెళ్లడం అవసరమా అని భావిస్తున్నారు. పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తన సన్నిహిత నాయకులతో జగన్ మాట్లాడినట్టు తెలిసింది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్లాము తప్ప ఇక వచ్చే ఐదేళ్లు అసెంబ్లీకి వెళ్లడం వేస్టని వ్యాఖ్యానించినట్లు తెలిసింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శాసనసభలో ప్రతిపక్ష నేత చంద్రబాబు అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. ముఖ్యమంత్రి, వైసీపీ నేతలు రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ తదితరులు చంద్రబాబును సమయం వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాట అనేవారు. చివరికి తన భార్య భువనేశ్వరిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం సంచలనం కలిగించింది. దీనికి కలత చెందిన చంద్రబాబు కన్నీరు కూడా పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్లీ సభకు వస్తానని భీషణ ప్రతిజ్ఞ చేసి చంద్రబాబు బయటకు వచ్చారు. మళ్లీ సీఎం అయిన తర్వాతే అసెంబ్లీకి వెళ్లారు. ఇప్పుడు జగన్కు కూడా ఇదే పరిస్థితి వస్తుందని వైసీపీ నేతలు భావిస్తున్నారు. అసెంబ్లీలో వైసీపీకి కేవలం పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారని, అంత తక్కువ మందితో నూట అరవై నాలుగు మంది సభ్యులున్న అధికార పక్షాన్ని ఎదుర్కోవడం కష్టమని పార్టీ నాయకులు చెప్పుకుంటున్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దక్కనందున జగన్కు సీటు కేటాయించే దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ అవమానాలు తప్పవని అంచనా వేస్తున్నారు. సీట్ల సంఖ్య తక్కువగా ఉన్నందున మాట్లాడేందుకు కూడా పెద్దగా సమయం చిక్కదని తేలిపోయింది. ఈ నేపథ్యంలో అసెంబ్లీకి పోవడం కన్నా బయట ఉండడమే ఉత్తమమని జగన్ నిర్ణయించుకున్నట్లు సమాచారం. వచ్చే ఐదేళ్ల పాటు అసెంబ్లీకి పోయి చేసేదేమీ లేదని, బయట ఉండే కొట్లాడదామని పార్టీ నాయకులతో జరిగిన సమావేశంలో కూడా జగన్ సూటిగానే చెప్పారు. జగన్తో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లని పక్షంలో సభ అంతా ఏకపక్షంగా సాగే అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాలు జరిగే తేదీల్లో వైసీపీ నాయకులంతా ప్రజల్లోనే ఉండి వేరే సమావేశాలు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించుకున్నట్లు సమాచారం.